అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలోని జూన్ జూలైలో జరిగినటువంటి డిఎస్సిలోని ప్రశ్నలను విశ్లేషణాత్మకంగా వివరించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈ సిరీస్లో ఇది ఏడవ వీడియో. ఒకటి, అకుంఠితము అను పదానికి అర్థం. ఈ ప్రశ్న ఆరో వీడియోలో కూడా రాశాను బోర్డు మీద, కానీ వివరించడం మర్చిపోయి తర్వాత ప్రశ్న వివరించాను. అందుకని ఒకసారి ఈ పదాన్ని మళ్ళా చూద్దాండి. అకుంఠితము అనే పదానికి అర్థం ఆధారం, వెడల్పైన, ధర్మం, స్థిరం. దీనికి జవాబు స్థిరం అని అర్థం. పదవ తరగతి పాత పాఠ్యపుస్తకం, అంటే ఇప్పుడున్న సిలబస్ కాకుండా పాత పాఠ్యపుస్తకంలోని శతక మధురిమ అనేటువంటి పాఠంలోని ఒక పద్యం అన్నమాట ఇది. భాస్కర శతకర్త మారద వెంకయ్య రచించినటువంటి ఒక పద్యం అన్నమాట. స్థిరతర ధర్మవర్తనమున ప్రసిద్ధికెక్కిన వానిని ఒక్క ముష్కరుడు అతినీచ వాక్యములు కాదని పలికినన్ అమ్మహాత్ముండు కొరత వహింపడు. అయ్యడా అకుంఠిత సుధాపయోధిలో అరుగుచు కాకి రెట్ట ఇడినందున కొరంత ఏమి భాస్కర అంటాడు. అకుంఠిత సుధాపయోధిలో అరుగుచు కాకి రెట్ట ఇడినందున ఏమి కొరంత భాస్కర. అకుంఠితము అంటే స్థిరము అని అర్థం. స్థిరమైనటువంటి అకుంఠిత సుధాపయోధిలో, సుధా అంటే అమృతం, పయోధి అంటే సముద్రం. అమృతం వంటి ఆ మహాసముద్రంలో, స్థిరమైన ఆ మహాసముద్రంలో అంటే కదిలింపబడనటువంటిది అని అర్థం. స్థిరం అంటే ఇక్కడ కదిలింపబడని స్థిరమైనటువంటి ఆ మహాసముద్రంలో పైనగా ఎగురుతూ వెళుతున్నటువంటి ఒక కాకి రెట్ట ఇడినందున ఏమి కొరంత భాస్కర. ఏమిటి దానికి వచ్చిన నష్టమేమిటి? ఆ స్థిరమైనటువంటి కదిలింపబడని ఆ మహాసముద్రం, అమృతం వంటి ఆ మహాసముద్రం మీద కాకి రెట్ట వేస్తే ఏం ప్రయోజనం? ఏమీ ఉండదు. అలాగనే స్థిరతర ధర్మవర్తనుడు, స్థిరతర ధర్మవర్తు వర్తనుణ్ణి ఒక దుష్టుడైన వాడు కాదని పలికినంత మాత్రాన ఆ ధర్మవర్తనుడికి ఎలాంటి హాని జరగదు, ఎలాంటి పేరు తక్కువ కావటం అనేటువంటిది ఉండదు కదా అనేది దాని సారాంశం. స్థిరం అని అర్థం అకుంఠిత అనేది. ఇవన్నీ డిఎస్సి ప్రశ్నలేనండి. దీనికి ముందు నేను స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా ఇచ్చాను, గమనించండి. ఈ పుస్తకం తనను అహింస వైపు నడిపించిందని బాపూజీ చెప్పారు, గాంధీ గారు చెప్పారు. ఏ పుస్తకం అది? రాజ్యం విప్లవం, యుద్ధం శాంతి, the kingdom of God is within you and to this last. ఇవి నాలుగు పుస్తకాలు ఇచ్చాడు. ఇది మంచి బహుమతి అని ఒక ఒక పాఠం ఉంది ప్రాథమిక పాఠాల్లో, తరగతుల్లో, మంచి బహుమతి. అందులో ఓ పిల్లవాడి పుట్టినరోజుకి వాళ్ళ మామయ్య ఇచ్చినటువంటి బహుమతే మంచి బహుమతి. ఏమిటా బహుమతి అంటే అనేక పుస్తకాలు, అవన్నీ కూడా కథల పుస్తకాలు. ఆ సందర్భంలో తెలియచేస్తూ గాంధీ గారిని అహింస వైపు నడిపించిన పుస్తకం the kingdom of God is within you, నీలోనే ఆ భగవంతుడు ఉన్నాడు అనేటువంటి అర్థం కలిగినటువంటి ఈ పుస్తకం నన్ను అహింస వైపు నడిపించిందన్నాడు. రాజ్యం విప్లవం అనేటువంటిది భగత్ సింగ్ భగత్ సింగ్ను ఉరిదీయటానికి ముందు తాను చదవాలి అని అనుకున్నటువంటి పుస్తకం రాజ్యం విప్లవం అనేటువంటి పుస్తకం అని అట్లా మనకు ఆ ప్రస్తావన వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి దీనికి జవాబు మూడు. మూడో ప్రశ్న, ఆత్మకథ దినచర్య, ఆత్మకథ దినచర్య వంటి వివిధ వ్యవహార రూపాలు రాయగలగడం ఈ విద్యా ప్రమాణానికి సంబంధించింది. కొత్తగా ఈ డిఎస్సీలు ఇచ్చిన నూతన అంశం విద్యా ప్రమాణాలకు సంబంధించి. అందులో ఆత్మకథ దినచర్య, మనకు సహజంగా పాఠ్యపుస్తకం భాషాంశాలు అంటాం కదా, పాఠ్యపుస్తకం పాఠం అయిపోగలనే ఉండేటువంటి వాటిని మనం చూస్తే మనకి ఇవన్నీ వస్తాయి. విద్యా ప్రమాణాలన్నీ, పదజాలం వస్తుంది, స్వీయ రచన వస్తుంది, ప్రశంస వస్తుంది, సృజనాత్మకత వస్తుంది, భాషాంశాలని వస్తుంది. ఇట్లా వినడం, మాట్లాడడం, అవగాహన చేసుకోవడం, ఇవన్నీ విద్యా ప్రమాణాలే. ఆ వాటిల్లో ఈ ఒక అంశాన్ని ఇచ్చి అది ఏ విద్యా ప్రమాణానికి చెందింది అంటున్నాడు. ఎక్కువగా అడిగినటువంటిది విద్యా ప్రమాణం ఏంటంటే సృజనాత్మకతేనండి. ఎక్కువ ప్రశ్నలు ప్రతి సెషన్లో ఒక ప్రశ్న అడిగాడు. దరిదాపు ప్రతి రెండిట్లో ఒక పది అడిగితే అందులో సుమారుగా ఎనిమిది సృజనాత్మక సంబంధించిన ప్రశ్నలే అన్నీ కూడా, కాస్త వైవిధ్యంగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఆత్మకథ, దినచర్య వంటివి వివిధ వ్యవహార రూపాలు రాయగలగడం, వివిధ వ్యవహార రూపాలు రాయగలగడం, సాహిత్యానికి సంబంధించిన వివిధ వ్యవహార రూపాలు, ప్రక్రియలను రాయగలగడం ఏమిటి అన్నాడు. ప్రక్రియలను రాయటం ప్రశంస కాదు, అభినందించడం కాదు. పదజాలం, అందులో అర్థాలు, పర్యాయ పదాలు, నానా అర్థాలకు సంబంధించిందా? కాదు, ప్రశంస కాదు. స్వీయ రచన సొంతగా రాయటమా, సృజనాత్మకంగా క్రియేటివిటీతో రాయటమా? ఆత్మకథ. ఇప్పుడు ఉదాహరణకు ఒక పాఠం చెప్పిన తర్వాత ఆ పాఠం ఒక నాటక రూపంలో ఉంటుంది. ఆవు పులి అనుకోండి, మనందరికి అర్థమైంది. ఆవు పులి మాట్లాడుకుంటా ఉన్నారు. ఆవు పులి అనేటువంటి ఆ నాటకాన్ని ఆత్మకథగా మారిస్తే ఆవు యొక్క ఆత్మకథగా రాయండి అన్నాడు అనుకోండి, అది స్వీయ రచన అవుతుందా, ఊహాజనితంగా తనలోని సృజనాత్మకతను వెలికి తీసి రాసేటువంటి రచనా ప్రక్రియ అవుతుందా? ఏ విద్యా ప్రమాణానికి కిందకు వస్తుందంటే సృజనాత్మకత. దినచర్య కూడా, దినచర్య అంటే డైరీ, డైరీని దినచర్య అంటారు కదా, దినచర్య కూడా సృజనాత్మకత అనేటువంటి విద్యా ప్రమాణానికి వస్తుంది. గతంలో కొన్ని చెప్పాను, ఒక పాఠాన్ని నాటకీకరణ చేస్తే అది కూడా సృజనాత్మకతే, నాటకాన్ని కథ రూపంలోకి మారిస్తే సృజనాత్మకతే, అట్లా ఆత్మకథగా భావిస్తే సృజనాత్మకతే, ఇచ్చిన పాఠాన్ని ఏకపాత్రాభినయంగా రాయగలిగితే సృజనాత్మకతే. కాబట్టి ఎక్కువ భాగం సృజనాత్మకత ప్రశ్నల మీదే ఇచ్చాడు. తర్వాత నాలుగవ ప్రశ్న, చాలా ముఖ్యమైన ప్రశ్న, భారతదేశంలో ఆదివాసులు, భారతదేశంలో ఆదివాసులు ఇది గ్రంథం రచయిత ఎవరు? ఈ గ్రంథ రచయిత భారతదేశంలో ఆదివాసులు అనేటువంటి గ్రంథ రచయిత రాహుల్ సాంకృత్యాయన్, చింతా దీక్షితులు, వెన్నెలకంటి రాఘవయ్య, సుధుం రామ్మోహన్ అని ఇచ్చాడు. దీనికి జవాబు వెన్నెలకంటి రాఘవయ్య. భారతదేశంలో ఆదివాసులు ఆరవ తరగతిలో ఉపవాచక పాఠం అన్నమాట. ఆరవ తరగతిలో దరిదాపు అది చివరి పాఠం అంతే. ఆరవ తరగతిలో ఉపవాచకానికి చెందిన ఎంత మంచి వారమ్మ అనేటువంటి పాఠం, అందులో ఆదివాసుల గురించి రాసుకొస్తాడనమాట. యానాదులు, ఆ పాఠం మొత్తం యానాదులకు సంబంధించిన వారి సంస్కృతి, జీవ జీవన వైవిధ్యానికి ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠం. జీవన వైవిధ్యానికి వైవిధ్యం ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠం ఏంటంటే ఎంత మంచి వారమ్మ, వాళ్ళు ఎంత మంచివారంటే అని చెప్పుకొస్తాడనమాట వెన్నెలకంటి రాఘవయ్య గారు. ఆదివాసులు అసలు యానాదులు అనేటువంటి పదము అనాది అనే పదం నుంచి పుట్టిందేమో అన్న సందేహాన్ని వెలుగుస్తాడు. యానాది అనాది అని. కాబట్టి చెంచులు, యానాదులు, సంచార జాతులు, ఇలాగా గిరిజనులకు సంబంధించినటువంటి రచనలు చేసినటువంటి వ్యక్తి వెన్నెలకంటి రాఘవయ్య. ఇంకా ఆయన జీవితంలోకి వెళితే మనకి నెల్లూరు జిల్లా అన్నమాట. నెల్లూరులో వారి కోసం ఒక ఒక నగరాన్ని, అంటే ఒక ఒక ప్రాంతాన్ని, ఒక కాలనీని నిర్మించాడు ఈయన వెన్నెలకంటి రాఘవయ్య గారు. అందుకనే ఈయన్ని నెల్లూరు గాంధీగా పిలుస్తారు. నెల్లూరు గాంధీగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి ఎవరని కూడా అడిగాడు ఈ డిఎస్సి సెషన్లోనో లేకపోతే అంతకుముందు ఏదేవైతేనేమి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి వెన్నెలకంటి రాఘవయ్య. గుర్తుంచుకోండి, భారతదేశంలో ఆదివాసులు, గిరిజనులు, యానాదులు ఎలాంటి వారో మనకు ఆ పాఠం తెలియజేస్తుంది. వైద్యానికి కావాల్సిన మూలికలు కానీ, పంటలను సంరక్షించడంలో ఎలుకలను ఇలాంటివి తినివేయకుండా బుట్టలు పెట్టడం కానీ, ఇట్లా వారి యొక్క రూపురేఖలను కూడా చాలా మంచిగా వర్ణిస్తాడు. ఉపవాచకానికి చెందినటువంటి పాఠం వెన్నెలకంటి రాఘవయ్య ఎంత మంచి వారమ్మ.
ఐదు, రాత్రి అనే పదానికి పర్యాయ పదాలు తెలుసు కదా. పర్యాయ పదాలు అంటే అదే అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలను పర్యాయ పదాలు అంటారు. నిక్తం, పరోష్ణి, నిగరం, ద్వాంక్షం, నిశాయామిని, నిదిగ్ధం, నిపఠం. నిపటం అంటే పాఠం అని అర్థం, అంతే, అంటే చదవటం, విద్య నిపటం అంటే. ద్వాంక్షం అంటే కాకి అండి, మనం ఎప్పుడు వినుండం. ద్వాంక్షం అంటే కాకి. నిగరం అంటే శ్రేష్టం, అంటే మంచిది అని అర్థం. పరోష్ణి, పరోష్ణి అంటే గబ్బిళం, పరోష్ణి అంటే గబ్బిళం అని అర్థం వస్తుంది, గబ్బిళం పరోష్ణి. నిక్తం నాకు అవగాహన లేదు. నిశ అంటే రాత్రి, నడినిసిలో అర్ధరాత్రి అంటాం కదా, నడినిసిలో. యామిని అన్నా కూడా రాత్రేనండి. యామిని, రజని, నిశ, నిసి, రాత్రి అనేటువంటిది కూడా అది. కాబట్టి రాత్రి అనే దానికి పర్యాయ పదాలు మనకు అడిగిన పర్యాయ పదాలే కాబట్టి ఒకే అర్థాన్ని ఇచ్చేవి ఇవి. జవాబు మూడు. ఆరో ప్రశ్న, మిత్రుడు పదానికి నానార్థాలు. మిత్రుడు అనే పదానికి నానార్థాలు. ఒకటి, మనకి ఇంతకుముందు చెప్పుకున్నాం, ఒక పదానికి కనీసం అర్థం తెలిసినా మనం అవగాహన చేసుకోవచ్చు అని. మిత్రుడు అనే పదానికి స్నేహితుడు, సూర్యుడు, ఆప్తుడు, సన్నిహితుడు, సఖుడు అంటే ఫ్రెండే కదా మిత్రుడు, చంద్రుడు, సహచరుడు మనతో పాటు ఉండేటువంటి వాడు, ఇంద్రుడు. ఇక్కడ ఆప్తుడు మన మేలును కోరేటువంటి వాడు, సఖుడన్నా సహవా సహచరుడన్నా ఆప్తుడన్నా స్నేహితుడన్నా ఇంచుమించు మిత్రుడు సరిపోతాయి. కానీ ఒకటి ఇక్కడ ప్రయోజనం లేదు, రెండో అర్థం కూడా తెలిసి ఉంటేనే. ఇది మాత్రం రెండో అర్థం వచ్చేసరికి సన్నిహితుడు అని ఉంది. ఆప్తుడు అన్నా సన్నిహితుడు అన్నా ఇంచుమించు ఒకటే, మన మనం మేలు కోరేటువంటి వాడు, మనకు దగ్గరగా ఉండేవాడు అని అర్థం. ఆప్తుడు, సన్నిహితుడు రెండు పర్యాయ పదాలు అవుతాయి, ఇది కాదు. సహచరుడు ఇంద్రుడు, సఖుడు చంద్రుడు, స్నేహితుడు సూర్యుడు. మనకి ఈ చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. పదవ తరగతిలో కానీ లేకపోతే ఎనిమిదో తరగతిలో కూడా ఉంది ఇదే, ఎనిమిదో తరగతిలో కానీ ఇలాంటి వాటిలో పరీక్షల్లో తరచుగా అడిగేటువంటి నానా అర్థాల్లో కాలం ఒకటి. కాలం అనేటువంటి సమయమను నలుపు అనేది, కాలం అనేది ఒకటి, మిత్రుడు అనేది ఒకటి ముఖ్యమైనది. సూర్యుణ్ణి మిత్రుడు అంటారు. ఎందుకు సూర్యుడిని మిత్రుడు అంటారంటే సూర్యుడు ఈ సర్వ జగత్తు యొక్క అన్ని జీవరాశులు మనుగడకు సహకరించేటువంటి వాడు. అందుకని కమలాప్తుడు, కమలాలకు బంధువు అంటాడు. సూర్యుణ్ణి స్నేహితుడు, మిత్రుడు అనే రెండు అర్థాలు మిత్రుడనే పదానికి నానా అర్థాలుగా మనం చెప్పుకోవచ్చు. జవాబు ఒకటి.
ఏడు, ఈ పంపా సరోవరము విస్తారమైన పద్మాల కాంతిచే మృదువైన రత్నాల కంబళివలే కనబడుచున్నది. ఇందులో గల అలంకారము ఉత్ప్రేక్ష అలంకారము, అతిశయోక్తి, ఉపమాలంకారము, రూపకాలంకారము. ఈ పంపా సరోవరము, పంపా సరోవరాన్ని, సరోవరం అంటే సరస్సు, పంపా సరస్సును వర్ణిస్తున్నాడు. ఎలాగుందది? విస్తారమైన పద్మాల కాంతి చేత, ఆ పంపా సరోవరంలో ఉన్నటువంటి విస్తారమైనటువంటి పద్మాల చేత అది మృదువైన రత్నాల కంబళి వలె ఉన్నది అన్నాడు. పంపా సరోవరాన్ని, పంపా సరోవరంలో ఉన్నటువంటి ఆ ప్రదేశం ఆ పద్మాల యొక్క కాంతికి రత్నాల కంబళి, కంబళి అంటే దుప్పటి, ఏడో తరగతిలో మనకు వస్తుంది కదా మాయా కంబళి పాఠంలో, రత్నాల యొక్క దుప్పటి, రత్నాలతో పొదగబడినటువంటి మృదువైన రత్నాలతో పొదగబడిన దుప్పటి వలె ఉన్నది అన్నాడు. ఉపమేయం, ఉపమానం, ఇది ఉపమాలంకారము. లేదు అంత వివరణ మనకు అసలు తెలియదు అని అనుకుంటే కేవలం ఒకే ఒక పదం వలే అనే పదం కనిపిస్తే, వలే అనే పదం కనిపిస్తే చాలు, అది ఉపమాలంకారమే. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే ఉత్ప్రేక్షం, ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే ఉత్ప్రేక్షం, ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెబితే రూపకాలంకారం, ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెబితే అతిశయోక్తి అలంకారం. మరి ఉపమాలంకారం అంటే ఏమిటి? ఉపమేయాన్ని ఉపమానంతో పోల్చి చెప్పడం. ఒకటి పోల్చి చెబితే ఉపమాలంకారం, ఊహిస్తే ఉత్ప్రేక్షం, అభేదమైతే రూపకాలంకారం. ఉన్నదానికంటే ఎక్కువ అతిశయోక్తి. వలే అనేటువంటిది మనం పోలికకు ఉపయోగించేటువంటి పదం. వలే లా వచ్చినా లాగా వచ్చినా కూడా అదే అవుతుంది. పంపా పంపా సరోవరము మంచివాని మనసు లా ఉందన్నాడు అనుకోండి, ఉపమాలంకారమే, లా ఉందని. పంపా సరోవరము నిర్మలమైన మంచివాని మనసు లాగా ఉన్నదన్నాడు అనుకోండి, లాగా కూడా ఉపమాలంకారమే. ఓలే వచ్చిన ఉపమాలంకారమే, భంగిన్ వచ్చిన ఉపమాలంకారమే. మనం అలంకారాల్లో వివరంగా చెప్పుకున్నాం, ఇప్పుడు నేను దాన్ని పొడిగించదలుచుకోలేదు. ఎనిమిది, క్రింది వానిలో సరైనది అని నాలుగు పదాలు ఇచ్చి ఆ నాలుగు పదాలు ఏ సంధికి చెందినవో ఇచ్చి అందులో సరైనది ఏమిటి అంటే మూడు సరిగాని ఉన్నాయి, ఒక్కటే సరైనది ఉంది, అదేంటో అడుగుతున్నాడు. మారుతాతపము, మారుతాతపము అకార సంధి, విక్రమోన్నతులు వృద్ధి సంధి, సంభృతాత్యంతము సంభృతాత్యంతము సవర్ణ దీర్ఘ సంధి, పలకటానికి ఇబ్బందిగా ఉంది కదా. విద్యార్థి అనాదేశ సంధి. సహజంగా విద్యార్థి అనేటువంటిది ఏమిటి? విద్యా ప్లస్ అర్థి. ఇక్కడ ఆ ఉంది, పూర్వస్వరం, పరస్వరం ఆ ఉంది, కలిపినప్పుడు విద్యార్థి అని వస్తుంది. సవర్ణ దీర్ఘ సంధి. ఆ ఈ ఊరులకు సవర్ణాత్సులు పరమైతే వాని దీర్ఘములు ఏకాదేశంగా వచ్చే సంధి సవర్ణ దీర్ఘ సంధి. వాడేమన్నాడు విద్యార్థిని? యణాదేశ సంధి అన్నాడు. యణాదేశ సంధి కాదు, యావార అనేటువంటి ఒత్తులు వచ్చేటువంటి సంధి యణాదేశ సంధి. ఒకసారి ఈ పదం చూడండి. మారుతా తపము, మారుతా తపము అకార సంధి అని ఇచ్చాడు. మారుత ప్లస్ మారుతా తపము, అతపము అనాలి అన్నమాట. అతపము నేను దీన్ని గతంలో వినలేదు, ఈ పదం ఇంతకుముందు వినలేదు. పదం ఇచ్చిన తర్వాత అసలు ఇదేమిటి అని నేను ఇంతకు ముందునే దాన్ని గమనించింది. ఓహో, ఏమేం పదాలు ఉన్నాయి అని చూస్తే మారుత ప్లస్ అతపము. అతపము అంటే ప్రకాశించడం అని అర్థం వస్తుంది. అతపము అంటే ప్రకాశించడం. మారుత ప్లస్ అతపము మారుతాతపము సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. వాడు అకార సంధి అన్నాడు కాబట్టి తప్పు. విక్రమోన్నతులు, విక్రమ ప్లస్ ఉన్నతులు, విక్రమ ప్లస్ ఉన్నతులు, విక్రమ ప్లస్ ఉన్నతులు. విక్రమ ఆ ఉంది, పక్కన ఊ ఉంది, కలిపినప్పుడు విక్రమో ఓ వచ్చింది. అకారానికి ఈ ఊరులు పరమైతే ఏ ఓ అర్లు ఆదేశంగా వచ్చే సంధి ఏ సంధి? గుణ సంధి. వాడేమో వృద్ధి సంధి అన్నాడు, తప్పు. సంవృతాత్యంతము, సంవృతాత్యంతము అన్నాడు. మనకు సహజంగా అత్యంతము అన్నాం అనుకోండి, అత్యంతము, అతి ప్లస్ అంతము అత్యంతము. యా వస్తే యా వా ర అనేటువంటివి ఒత్తులుగా వచ్చేటువంటిది యణాదేశ సంధి. కానీ అత్యంతం అనలా వాడు సంభృతాత్యంతము అన్నాడు. సంభృత, సంభృత ప్లస్ అత్యంతము కలిపితే సంభృతాత్యంతము, సవర్ణ దీర్ఘ సంధి. ఇది సరైనటువంటి జవాబు. కాబట్టి సాధారణ తెలుగు చదివిన వారికి కాస్త కఠినంగానే అనిపిస్తుంది. ఏదో ఈ విద్యార్థి ఒకటి, విక్రమోన్నతులు ఒకటి తప్ప ఈ రెండు పదాలను అంత సామాన్య, ఈ పదమైతే నేను వినలేదు, అంత సామాన్యంగా గుర్తించడానికి అవకాశం లేనటువంటి ప్రశ్నగా భావించవచ్చు. అంటే కష్టతరంతో కూడింది. తొమ్మిది, జ్ఞానం కలగడం అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. జ్ఞానం కలగడం. కొట్టిన పిండి, ఈ జాతీయాలు నాలుగు ఇచ్చాడు. కొట్టిన పిండి, ఆరితేరు, కనువిప్పు, కనువేదురు. కనువేదురు అంటే కళ్ళు చెదిరిపోవడం అని అర్థం. కనువేదురు చెందెను లేళ్ళు, తరమా ఇరు మూడింటిని గెలవ నీవే సాధ, ఐదింటి ఐదు అనమాట. ఇరు మూడింటిని గెలవ సాధనములకు దాశరథి కరుణ పైదనిదని జ్ఞానేంద్రియాలను గెలవటం ఎవరికి సాధ్యమని కనువేదురు చెందిన లేళ్ళు, లేళ్ళు కనువేదురు చెందుతాయి అని అంటాడు. అసలు అది జాతీయమో కాదో కూడా నాకు సందేహమే. ఈ మూడైతే జాతీయాలే నాకు తెలిసి. కనువేదురు చెందినంటే కళ్ళు చెదరడం అనే అర్థంలేండి. కొట్టిన పిండి అంటే తేలిక అని అర్థం ఈ జాతీయానికి. సహజంగా అరిసెలు చేయాలంటే అరిసెలు చాలా రుచిగా ఉంటాయి. చేయాలంటే ముందు బియ్యం నానబెట్టాలి, వాటిని ఆరబెట్టాలి, వాటి తర్వాత రో రోకలితో రోట్లో దంచాలి. అత్యంత పెద్ద ప్రక్రియ అది దంచటం అనేటువంటిది, శ్రమతో కూడినది. ఆ తర్వాత ఇంకా అరిసెలు చేయటం, బెల్లం పాకం బట్టి అది తేలికైంది. ప్రధాన ఘట్టం ఏమిటి? పిండి కొట్టడం వరకు. పిండి కొట్టిన తర్వాత ఇంకా అదంతా తేలికే. తేలిక అనే అర్థంలో ఉపయోగించేటువంటి జాతీయం కొట్టిన పిండి, తెలిసింది, బాగా తెలిసింది అని అర్థం అన్నమాట. ఆరితేరు అంటే నైపుణ్యంతో ఉండడం, ఒక పనిలో బాగా ఆరితేరాడు, నైపుణ్యంతో ఉన్నాడు, బాగా తెలిసినటువంటిదే అనే అర్థం కూడా వస్తుంది దీనికి కూడా. వాడు మనకు అడిగింది జ్ఞానం కలగటం అని అడిగాడు. కనువిప్పు, అది సరైనటువంటి అర్థం కలిగిన జాతీయం. కనువిప్పు, నాకు ఇటీవల జరిగినటువంటి కరోనా మరణాల వల్ల మానవ సంబంధాలు ఎలాంటివో కనువిప్పు కలిగిందంటే జ్ఞానం కలిగిందని. సహజంగా పిల్లలు ఏమనుకుంటారు, కనువిప్పు అంటే కళ్ళు విప్పడం అనుకుంటారు. నేను పొద్దున్నే లేచి కనువిప్పాను అంటారు. అది ఉన్న అర్థాన్ని తీసుకోవటం. కానీ జాతీయం ఉన్న అర్థం కాదు, ప్రత్యేకమైన అర్థం. పదబంధాలు ప్రత్యేకమైన అర్థంతో కూడినటువంటివి జాతీయాలు. పది, సుకవి జీవించే ప్రజల నాలుకల యందు అన్న కవి ఎవరు? సుకవి జీవించే ప్రజల నాలుకల యందు అన్న కవి ఎవరు? దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి, విశ్వనాథ సత్యనారాయణ, జంధ్యాల పాపయ్య శాస్త్రి, గుర్రం జాషువా. మనకి రాజు కవి అని ఒక పాఠం ఉంది. రాజు కవి నాలుగవ తరగతిలో. రాజు ఎలాంటి వాడు, కవి ఎలాంటి వాడు, ఎవరు గొప్ప అని. తెలంగాణ పాఠ్య పుస్తకాలు అయితే శిల్పి కవి అని ఉంటుంది. శిల్పి అనే పాఠంలో శిల్పికి కవికి చెబుతాడనమాట. అందులో కూడా రాజు కంటే కవి గొప్పోడనే చెబుతాడు. ఇందులో శిల్పి కవి లాంటి వాడే, లేదా కవి శిల్పి లాంటి వాడే అని చెబుతాడు. ఆంధ్ర పాఠ్య పుస్తకాలు ఎనిమిదో తరగతిలో అయితే గుర్రం జాషువా గారిది కష్టజీవి అని ఒక పాఠం ఉంది గబ్బిలం కావ్యం నుంచి. అలాగనే ఇంటర్మీడియట్లో అయితే శ్మశానం, శ్మశాన కండి కా ఖండకావ్యంలోని పద్యాలు ఉంటాయి. సరే, ఏదేమైనా ఇది రాజు కవి అనేటువంటి పాఠంలో నుంచి ఇచ్చినటువంటిది. రాజు మరణించిన ఒక తార రాలిపోవు, కవి మరణించే ఒక తార గగనమెక్కి. రాజు జీవించు రాతి విగ్రహములందు సుకవి జీవించు ప్రజల నాలుకల యందు అని అంటాడు. ప్రజల నాలుకల యందు జీవించేవాడు సుకవి, మంచి కవి. రాజు మరణిస్తే ఒక తార కింద పడుతుంది, రాలిపోతుంది. మంచి కవి మరణిస్తే ఒక తార గగనమెక్కుతుంది. రాజు జీవించు రాతి విగ్రహాల యందు, కానీ మంచి కవి ప్రజల నాలుకల యందు జీవిస్తాడనేటువంటి ఆ మాటలు అన్న కవి గుర్రం జాషువా గారు. ఇది డైరెక్ట్ ప్రశ్నే, అంటే పద్యంలోని ఒక పాదం ఇచ్చాడు. ఆయన కొటేషన్లో కొన్ని కొటేషన్లుగా దీన్ని చెప్పుకోవచ్చు.
పదకొండు, ఉర్దూ సాహిత్యం నుంచి తెలుగులోకి వచ్చిన సాహిత్య ప్రక్రియ ఏమిటి అన్నాడు. గజల్. ఉర్దూ సాహిత్యం నుంచి ఎనిమిదో తరగతిలో సమదృష్టి అని పైడి తెరేష్ బాబు గారు రచించినటువంటి కన్నొకటే నలుపు కంటి చూపు నలుపు కాదు, చెట్టు ఒకటే నలుపు చెట్టు కాపు నలుపు కాదు అని పల్లవితో సాగేటువంటి ఆ ప్రక్రియ గజల్. అది ఉర్దూ సాహిత్యం నుంచి వచ్చింది. అది అరబిక్లో అరబ్బీలో ఏమంటారో తెలుసుకోండి. మత్లా అంటే ఏంది, మక్తా అంటే ఏంది, తఖల్లాస్, ఈ మూడు పదాలకు కూడా అర్థం తెలుసుకోండి. ఎన్నిసార్లు అడిగాడు, నేను దాని వివరం చెప్పట్లేదు, మీకు దరిదాపు తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. గుర్తుపెట్టుకోండి, ఎనిమిదవ తరగతిలో సమదృష్టి పాఠం పైడి తెరేష్ బాబు. ప్రక్రియ గజల్, మత్లా, మక్తా, తఖల్లాస్. అరబ్బీలో ఏమంటారు, ఆ పదానికి అర్థం ఏమిటి అది. పన్నెండో ప్రశ్న, క్రింది వానిలో హగణం ఏది అన్నాడు. నవ్వు, రుచి, పుణ్యం, బలం. నవ్వు గురువు లఘువు సరిపోయింది, ఒత్తుకు ముందు కాబట్టి గురువు, ఇది గురువు, ఇది లఘువు సరిపోయింది. రెండు లఘువులే సరిపోయింది. గురువు సున్నాతో ఉంది కాబట్టి గురువు, రెండు గురువులు, లఘువు సున్నా ఉంది కాబట్టి గురువు, లఘువు గురువు సరిపోయింది. గణాలన్నీ సరిపోయినాయి. ప్రశ్న ఇది కాదుగా, ఏమంటున్నాడు, హగణం ఏమిటి అంటున్నాడు. హగణం ఏమిటి అన్నప్పుడు నేను ఛందస్సు అనేటువంటి ఒక వీడియో చేశాను, ఒక నాలుగు వీడియోలు ఐదు వీడియోలు చేశాను. అందులో మొదటి వీడియోలో అసలు ఛందస్సు మొదట ఏకాక్షర గణాల నుంచి వరుసగా చెప్పుకుంటూ వచ్చాను అనమాట. వాటిల్లో వివరంగా చెప్పాను, మళ్ళీ ఒక్కసారి సంక్షిప్తంగా చెబుతాను. సహజంగా పద్యపాదం లాస్ట్లో అంటే చివర్లో గణాలు మూడు మూడు అక్షరాలు గణాలు చేసుకుంటూ వస్తే ఒక్క గణమే మిగులుతుంది, అప్పుడప్పుడు ఒక అక్షరమే మిగులుతుంది. అది గురువో లేకపోతే లఘువో అవుతుంది. గురువు అయితేనేమో దాన్ని గా అంటాం, లఘువు అయితేనేమో లా అంటాం, ఏది ఒక్కటే మిగిలితే. కానీ చివర్లో రెండు అక్షరాలు మిగులుతాయి. ఉదాహరణకి భరణ బబరవ అన్నప్పుడు ఉత్పలమాలలో రెండు అక్షరాలు మిగులుతాయి. అలాగనే మసజస తత గ అన్నప్పుడు ఒక అక్షరమే మిగిలిద్ది, చివరిలో అది గురువు చేస్తాం. సబరణమయవ అన్నప్పుడు కూడా రెండు అక్షరాలు మిగులుతాయి. ఇలా రెండు అక్షరాలు మిగిలినప్పుడు గురువు లఘువు అవుతుంది, లేదా లఘువు గురువు అవుతుంది, రెండు గురువులు అవుతాయి, రెండు లఘువులు అవుతాయి. మనకు ఒకసారి పేర్లు చూద్దాం. ఇక్కడ గురువు ఇక్కడ లఘువు అయిందనుకోండి, గ గలం అని పేరు. గురువు అయితే గ, లఘువు అయితే లం, గలం అని పేరు. రెండు లఘువులైతే లలం అని పేరు. రెండు గురువులైతే గగం అని పేరు. లఘువు గురువు అయితే లగం అని పేరు. ఉన్నది ఆ ఇచ్చినటువంటి గణాన్ని బట్టే మనం పేర్లు నిర్ణయించాం. గురువు కాబట్టి గ, లఘువు కాబట్టి లం, గలం. లఘువు లఘువు లలం, గురువు గురువు గగం, లఘువు గురువు లగం. ఎంతవరకు తెలిసింది. అయితే వీటిల్లో దీనికి దీనికి అంటే లగానికి గలంకి లగంకి మరి ఒక పేరు ఉంది, ఈ రెండిటికి లేవు కాబట్టి ఏ సందేహం లేదు. ఈ రెండిటికి మరి ఒక పేరు ఉంది, ఆ పేరుతో అడిగాడు ప్రశ్న ఇక్కడ. వాస్తవానికి లగం లఘువు గురువు వస్తే దీన్ని వగణం అంటారు. వగణం. భరణ బబరవ్వ. ఆ ఉత్పలమాలలో చివర రెండు అక్షరాల్లో మనకు వచ్చేది ఏంటంటే లఘువు గురువే. అప్పుడు లఘువు గురువుని గీతగొట్టి రెండు అక్షర గణాల్లో వా అని రాస్తాం. దానికి ఏది లగం అని రాసినా సరే అయింది, కానీ అందరూ ఒకటే విధానంలో వెళ్తున్నారు కాబట్టి వా అనే రాస్తాం, వగణం అని అర్థం. గురువు లఘువు వస్తే గలం కదా, దీనికి ఏమని పేరంటే హగణం అని పేరు. గుర్తుపెట్టుకోండి, హగణం. గురువు లఘు వస్తే హగణం, లఘువు గురువు వస్తే వగణం, అంతే. ఇప్పుడు హగణం ఏమిటని ఇచ్చాడు కాబట్టి జవాబు ఒకటి. ఇది విధానం. కాబట్టి ఇలాంటి మరికొన్ని ప్రశ్నలను ప్రీవియస్ ప్రశ్నలు చెప్పుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే అవి మరలా రావటానికి అవకాశం ఉంటుంది, లేదా ప్రశ్న సరళి తెలుస్తుంది, లోతు తెలుస్తుంది. మరి ఒక వీడియోతో మరలా వేరొక వీడియోలో చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.